రాష్ట్ర స్థాయిలో అందించే సినారే పురస్కారానికి ఇందూరు నగరానికి చెందిన ప్రముఖ కవి, రచయిత డా.కాసర్ల నరేష్ రావు ఎంపికయ్యారు. మూడు దశాబ్దాలుగా ఇందూరు జిల్లా సాహిత్య క్షేత్రంలో కాసర్ల సేవలు అందిస్తున్నారు. నిజామాబాద్ జిల్లాకు చెందిన ప్రముఖ కవి, రచయిత డాక్టర్ కాసర్ల నరేష్ రావు రాష్ట్ర స్థాయిలో అందించే సినారే పురస్కారం రెండు వేల ఇరవై నాలుగుకు ఎంపికైనారని సంస్థ నిర్వాహకులు డాక్టర్ పోరెడ్డి రంగయ్య తెలియజేశారు. హైదరాబాద్లోని మహాకవి సినారే కళాపీఠం ప్రతి సంవత్సరం రాష్ట్ర స్థాయిలో సాహిత్య రంగంలో విశేష కృషి చేస్తున్న వారిని ఎన్నిక చేసి ఈ పురస్కారాన్ని అందిస్తారు. ఈ సంవత్సరానికి డాక్టర్ కాసర్లకు ఈ పురస్కారం దక్కింది. గత మూడు దశాబ్దాలుగా ఇందూరు జిల్లా సాహిత్య క్షేత్రంలో కాసర్ల సేవలు అందిస్తున్నారు. కవిగా పది పుస్తకాలను రచించారు. రచయితగా కథలు, వ్యాసాలు అందించారు. పరిశోధకులుగా, సాహిత్య గృహ గ్రంథాలయ నిర్వాహకులుగా, తెలుగు పాఠ్యపుస్తక రచయితగా ఉన్నారు. ఇందూరు జిల్లా బాల సాహిత్య వేదిక అధ్యక్షులుగా బాల సాహిత్య వికాసానికి కృషి చేస్తున్నారు. సిరికొండ మండలం గడుకోలు స్వస్థలంగా ఉన్న డాక్టర్ కాసర్ల నగరంలోని సీతారాం నగర్ కాలనీలో నివాసం ఉంటున్నారు. వృత్తిరీత్యా తెలుగు ఉపాధ్యాయులైన కాసర్ల ప్రస్తుతం మోపాల్ మండలంలోని సిర్పూర్ ఉన్నత పాఠశాలలో పనిచేస్తున్నారు. ఈ నెల పదిన హైదరాబాద్లో జరిగే సినారే కళాపీఠం ద్వారి కార్యక్రమంలో ఈ అవార్డు కాసర్ల అందుకోనున్నారు. తెలుగు సాహిత్య రంగంలో ప్రతిష్టాత్మకంగా భావించే రాష్ట్రస్థాయి సినారే పురస్కారంకు కాసర్ల ఎంపిక కావడం పట్ల ఇందూరు కవులు హర్షం వ్యక్తం చేశారు.